నా నెక్స్ట్ కలెక్షన్ ఇది నాజియా సాన్ మోడల్. సాన్ మోడల్ అంటే అందరికీ తెలుసు, కొంచెం హెవీ ఉంటది అది. ఇది బాడీ హెవీ ఉంటది, డిలక్స్ లాగా ఉంటది, ఇది మొత్తం హెవీ ఉంటది. ఇది మషిన్స్ ఓన్లీ ఎక్కువ డిఫరెన్స్ ఏం లేదు, ఓన్లీ 200 డిఫరెన్స్. దీనికంటే ఓన్లీ 200 డిఫరెన్స్. ఈ మషిన్ మీకు సాన్ మోడల్ మషిన్ 7200 రూపీస్ లా. ఇది అన్ని గిఫ్ట్ ఇస్తున్నాం మీకు. ఈ అన్ని గిఫ్ట్ వస్తుంది దీనిలో. నాజియా సాన్ మోడల్. దీని తర్వాత ఇది ఉంది లింక్ మోడల్. లింక్ మోడల్ చూడండి, ఇది కూడా సౌండ్ ఉండదు, సైలెంట్ మషిన్ ఇది. ఇది కూడా 3 సంవత్సరం గ్యారంటీ మీకు, 1 year parts replacement. Machine అయితే no exchange, no returns. Machine ఏ మషిన్ నా నాజియా కాదు, ఉద్యా, ఉషా, శీలా, నువ్వు ఏం బ్రాండ్, నా దగ్గర ఆల్ బ్రాండ్స్ ఉంది. నువ్వు ఏం బ్రాండ్ తీసుకుంటే no exchange, no returns, only service free నా దగ్గర. ఇన్ని సంవత్సరం వారంటీ నేను రాసిస్తా, అదే వారంటీ సర్వీస్ ఫ్రీ ఇస్తాను నేను. ఇప్పుడు ఇది కూడా నీకు 3 సంవత్సరం గ్యారంటీ ఉంది, 3 సంవత్సరం వారంటీ ఉంది, నీకు సర్వీస్ ఫ్రీ ఉంటుంది. మీకు దీనిలో 1 ఇయర్ దాకా నీకు పార్ట్స్ కూడా పోతే నేను ఫ్రీ చేసిస్తా. నీకు పార్ట్ డబ్బులు కూడా నేను తీసుకున్నా అసలు, మొత్తం ఫ్రీ చేసిస్తా. 3 ఇయర్స్ వారంటీ నా నాజియా బ్రాండ్కి. దీని తర్వాత ఇది గిఫ్ట్ కూడా ఇస్తున్నా, దీని కూడా ఇది గిఫ్ట్. లింక్ మోడల్ అది ప్రతి నా నాజియా ఆల్ బ్రాండ్కి ఇది గిఫ్ట్ వస్తుంది, 17 గిఫ్ట్. ఈ చిన్న మషిన్కి ఇదే గిఫ్ట్ ఉంది. నా ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తున్న పెద్ద మషిన్. పెద్ద మషిన్లో అయితే ఇంకా బంపర్ ఆఫర్ ఉంది, 21 item gift, 21 item.